BR9 టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రాజవరం గ్రామానికి చెందిన 20 కుటుంబాలు వైస్సార్సీపీని వీడి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ అసెంబ్లీ అభ్యర్థిని శ్రీ వరుపుల సత్యప్రభారాజా గారి సమక్షంలో టీడీపీలోకి చేరారు. ఈ కార్యక్రమంలో జక్కా రాంబాబు, సియ్యాదుల వీరస్వామి, ఎరగడ జమీల్, జక్కా అప్పలరాజు, దార్ల నాగేష్, మన్నే శేఖర్, మన్నే రమణ గార్లకు సత్యప్రభారాజా గారు టీడీపీ కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలోకి చేరిన వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మేము సంపాదించేది మీకోసం. ఉద్యోగ అభివృద్ధి బాధ్యత మేము తీసుకుంటామని.
నాకు.